S eight news కి స్వాగతం. శాంతి అహింస మార్గంలో భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన పూజ్య బాపూజీ జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా నందిగామ మండల కేంద్రంలో శివాజీ యూత్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి బుధవారం పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వేడుకల్లో మహబూబ్నగర్ ఎమ్మెల్సీ నాగరకుంట నవీన్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, మాజీ జడ్పీ వైస్ చైర్మన్ ఈటా గణేష్, మాజీ ఏఎంసీ చైర్మన్ వంకాయల నారాయణరెడ్డి, పలువురు బీఆర్ఎస్ రాజకీయ ప్రముఖులు, శివాజీ యూత్ క్లబ్ సభ్యులు, వివేకానంద్ యూత్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ వేడుకల్లో ఉమ్మడి మండలాల మాజీ ఎంపీపీ ఎం శివశంకర్ గౌడ్, మాజీ సర్పంచ్ జిల్లాల వెంకటారెడ్డి, వంకాయల రామరెడ్డి, మాజీ ఎంపీటీసీ చంద్రపాల్ రెడ్డి, కొమ్ము కృష్ణ, దేపల్లె కుమార్ గౌడ్, నందిగామ కొత్తూరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జంగా నరసింహులు, హరినాథ్ రెడ్డి, నాయకులు జిల్లెల బాలరెడ్డి, శ్రీకాంత్ గౌడ్, బి జంగయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను.
నందిగామ మండల కేంద్రంలో జరుగుతున్న జ గాంధీ జయంతి వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి శివాజీ తరపున పేరు పేరు మాజీ ఎంపీపీ శివశంకర్ గౌడ్ గారు, మాజీ సర్పంచులు జిల్లెల వెంకటరెడ్డి గారు, వంకాయల నందిగామ మండల కేంద్రంలో ఈరోజు జరుగుతున్న గాంధీ జయంతి వేడుకల్లో పాల్గొనడానికి వచ్చిన.
భారతదేశ భారతదేశానికి మహోన్నతమైన, ఆదర్శవంతమైన, ఆదరణీయమైన మహా వ్యక్తులు.
దేశ శాంతి దూత, మన స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టి హింసా మార్గంలో కాకుండా అహింసా పద్ధతిలో శాంతియుతంగా మనకు స్వాతంత్రం తెచ్చినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామ పెద్దలు, శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు, గ్రామ తాజా.